హలో, నేను Cs Rao. బ్యాంకులను రూల్స్ మార్చేస్తున్నాయి. మారినటువంటి రూల్స్ని మనం తెలుసుకోకపోతే నష్టపోతాం. ప్రస్తుతం చాలా ఖాతాల్లో మూలుగుతున్నటువంటి సొమ్ము బ్యాంకుల్లో ఉంది. అన్ఐడెంటిఫైడ్ డిపాజిట్స్ అవన్నీ కూడా అన్ఐడెంటిఫైడ్ ఖాతాలు. వాళ్ళని కనుక్కునేటువంటి పనిలో ఇప్పుడు rbi ఉంది. దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ని ఒకదాన్ని పరిచయం చేసి ఆ ఖాతాదారులను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, మనం అకౌంట్ని ఓపెన్ చేయడం అనేది బ్యాంకుల్లో చాలా టఫ్, అలాగే క్లోజ్ చేయడం కూడా ఇంకా టఫ్. అందుకే ఇప్పుడు దాన్ని మరింత సరళతరం చేయడానికి బ్యాంకులు ఇప్పటి వరకు ఉన్నటువంటి నిబంధనల్ని కొంత సడలించాయి. ఆ సడలించినటువంటి దాంట్లో గతంలో ఒక నామినీ మాత్రమే మన అకౌంట్కి కానీ డిపాజిట్స్ కానీ దేనికైనా అనుమతించేవాళ్ళు. కానీ ఇప్పుడు నలుగురు నామినీలను పెట్టుకునేదానికి బ్యాంకులు అనుమతిస్తూ ఉన్నాయి. ఇది ఒక పెద్ద మార్పు. గతంలో ఒక్కళ్ళే నామినీ ఉండేవాళ్ళు. ఆ నామినీ తదనంతరం ఆ డిపాజిట్లకు లేదంటే దానికి సంబంధించినటువంటి ఆస్తికో వారసులు అవుతారు. కానీ ఇప్పుడు అట్ట కాదు, నలుగురు నామినీలు చేయొచ్చు. గతంలో ఒక్కళ్ళే నామినీ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు దాన్ని వెసులుబాటు కల్పిస్తూ బ్యాంకులు తీసుకున్న నిర్ణయం కొంత హర్షాన్ని వ్యక్తం చేసేలాగా కనిపిస్తున్నాయి. ఏంటి అవి అని అంటే దానికి సంబంధించినటువంటి రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి అసలు. ఇది bank rules. Bank rules ఉండి ఇక బ్యాంక్ ఖాతాలకు నలుగురు నామినీలు. బ్యా బ్యాంకు ఖాతాలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇక ఒక్కో బ్యాంకు ఖాతాపై డిపాజిటర్లు నలుగురు నలుగురి వరకు తమ నామినీలుగా నామినేట్ చేసుకోవచ్చు. సవరించిన ఈ నిబంధనలు నవంబర్ ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వస్తాయి. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ మేరకు ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. డిపాజిటర్లు ఈ నామినీల పేర్లను ఒకేసారి లేదా దఫాదఫాలుగా కూడా పేర్కొనవచ్చు. అలాగే తద తన తదనంతరం బ్యాంకులోని తమ తమ డిపాజిట్లో ఏ నామినీకి ఎంత లేదా ఎంత శాతం ఇవ్వాలో కూడా పేర్కొనవచ్చు. బ్యాంకు లాకర్లకు ఇవే నిబంధనలు వర్తిస్తాయని ప్రభుత్వం పేర్కొంది. ఈ కొత్త నిబంధనలతో డిపాజిటర్ల తదనంతరం సెటిల్మెంట్ ప్రక్రియ మరింత సులభం అవుతుందని భావిస్తున్నారు. చెక్కుల క్లియరెన్స్లో ఇంకా బాలారిష్టాలు. ఇక్కడ చూడండి, ఈ నెల నాలుగో తారీఖు నుంచి ప్రవేశపెట్టిన సత్వర చెక్కుల క్లియరెన్స్లో ఇంకా కొన్ని బాలారిష్టాలు కొనసాగుతున్నట్లు National Payments Corporation of India తెలిపింది. వీటిని కూడా అధిగమించేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టినట్టు పేర్కొంది. గతంలో చెక్కుల క్లియరెన్స్కు రెండు మూడు రోజులు సమయం పట్టేది. చెక్కు ప్రజెంట్ చేసిన కొన్ని గంటల్లో అదే రోజు క్లియర్ చేసేలా చెక్కు ట్రంకేటెడ్ సిస్టమ్ పేరుతో rbi ఈ నెల నాలుగో తారీఖు నుంచి కొత్త విధానం ప్రవేశపెట్టింది. అయితే సాంకేతిక సమస్యలు, బ్యాంకు సిబ్బందికి సరైన శిక్షణ లేకపోవడంతో కొన్ని సందర్భాల్లో చెక్కుల క్లియరెన్స్కు ఐదారు రోజులు పడుతుంది. దీనిపై ప్రజల నుంచి తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో ఎన్పిసిఐ ఈ ప్రకటన విడుదల చేసింది. సో యాక్చువల్గా బ్యాంక్ చెక్కులు ఇంతకుముందు రెండు మూడు రోజులు పట్టేది, బట్ ఇప్పుడు సింగిల్ డేనే సింగిల్ ఇమీడియట్గా క్లియర్ చేస్తాం అదే రోజు అంటే అది ఇంకా వర్కౌట్ కాలేదు, ఇంకా బాలారిష్టాలని ఉందని చెప్పేసి కంప్లైంట్స్ ఉన్నాయి. ఇక డిపాజిట్ల చెల్లింపుల అదృశ్యం. దేశంలో డిజిటల్ చెల్లింపులు శరవేగంగా విస్తరిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు వందల డెబ్బై ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి విలువైన మూడు వేల రెండు వందల నలభై ఎనిమిది కోట్ల లావాదేవీలు నమోదు కాగా, గత ఏడాది మొత్తం మీద రెండు వేల ఎనిమిది వందల ముప్పై లక్షల కోట్ల విలువైన ఇరవై వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల లావాదేవీలు నమోదయ్యాయి. శాతం పరంగా చూస్తే గత ఏడాది నమోదైన మొత్తం చెల్లింపుల లావాదేవీల్లో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం డిజిటల్ చెల్లింపులని rbi తెలిపింది. సో ఇది చాలా ఇంపార్టెంట్. గత ఏడాది నమోదైన మొత్తం చెల్లింపుల్లో లావాదేవీల్లో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం డిజిటల్ చెల్లింపులని rbi తెలిపింది. విలువ పరంగా చూసినా ఈ చెల్లింపుల వాటా మొత్తం చెల్లింపులో తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం వరకు ఉంది. కాగా ఈ ఏడాది తొలి ఆరు నెలల్లోనే ఇదే పరిస్థితి NEFT, I M P S, R T G S, N A C H, debit, credit cards, prepaid instruments, U P I వంటి చెల్లింపులన్నీ డిజిటల్ చెల్లింపుల పరిధిలోకి వస్తాయి. వ్యాపార, వ్యక్తిగత చెల్లింపుల్లో డిజిటల్ లావాదేవీలు శరవేగంగా పెరుగుతుంటే పేపర్ ఆధారిత చెక్కుల చెల్లింపుల వాటా ఇదే సమయంలో మొత్తం చెల్లింపుల్లో టూ పాయింట్ త్రీ శాతానికి పడిపోయింది. ఈ ఏడాది తొలి ఆరు నెలల్లో దేశంలో పదిహేను వందల డెబ్బై రెండు లక్షల కోట్ల విలువైన పన్నెండు వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల డిజిటల్ చెల్లింపులు లావాదేవీలు నమోదయ్యాయి. సో ఇది ఒక మంచి పరిణామం, ఎందుకనంటే డిజిటల్ లావాదేవీలు పెరిగినాయి. ఇంకొక మార్పు ఏంటంటే ఇక్కడ చూడండి, ఇంకొక మార్పు ఇది బ్యాంకుల ఖాతాలకు నామినీలు. బ్యాంకు ఖాతాలు లాకర్లో ఉన్న వారికి ఇప్పటి వరకు ఒక్కరే నామినీ నామినీగా పేర్కొనే అంశం అవకాశం ఉండేది. కానీ ఇకపై నలుగురిని నామ్ నామినీగా ఉంటే వీలుంది, నామినీగా ఉంచే వీలుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త నిబంధనలు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ మార్పుల వల్ల ఖాతాదారులకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో చూద్దాం. మన దేశంలో బ్యాంకుల్లో దాదాపు అరవై ఏడు వేల కోట్లకు పైగా డబ్బు ఎవరూ వెనక్కి తీసుకోకుండా అలా ఉండిపోయింది. ఖాతాదారుడు మరణించిన తర్వాత ఉన్న ఒక్క నామినీ అందుబాటులో లేకపోవడం లేదా క్లెయిమ్ చేసుకోకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. దీంతో కుటుంబ సభ్యులు డబ్బులు వెనక్కి తీసుకోవడం కోసం పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వీటిని పరిష్కరించేందుకు ప్రభుత్వం ఈ కొత్త నిబంధనలను తీసుకొచ్చింది. ఇవి బ్యాంకు పొదుపు ఖాతా, ఫిక్స్డ్ రికరింగ్ డిపాజిట్ ఖాతాలతో పాటు లాకర్లకు వర్తిస్తాయి. ఒకేసారి నలుగురు నామినేషన్. మీరు మీ ఖాతాకు ఒకేసారి నలుగురిని నామినీలుగా పేర్కొనవచ్చు. అంతేకాక ఎవరికి ఎంత వాటా శాతం వెళ్ళాలి అన్నది మీరే నిర్ణయించుకోవచ్చు. ఉదాహరణకు జీవిత భాగస్వామికి యాభై శాతం, మిగతాది పిల్లలకు అన్నట్లు పంపకాలు చేయొచ్చు. ఒకరి తర్వాత మరొకరు నలుగురు నామినీలను వరుస క్రమంలో ఏర్పాటు చేయొచ్చు. అంటే మొదటి నామినీ అందుబాటులో లేకపోతే రెండో నామినీకి అర్హత వస్తుంది, వారు లేకపోతే మూడో వారికి, ఇలా ఒకరి తర్వాత మరొకరికి అవకాశం ఉంటుంది. డిపాజిట్ ఖాతాలకు పైన చెప్పిన రెండు పద్ధతుల్లో మీకు నచ్చిన విధానాన్ని ఎంచుకోవచ్చు. ఇక లాకర్లలోని వస్తువులను పంచడం కష్టం కాబట్టి కేవలం ఒకరి తర్వాత ఒకరు అనే పద్ధతిలో మాత్రమే నామినేట్ చేయాలి. నామినీ పేర్లను నమోదు చేసేటప్పుడు వారి ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి వంటి వివరాలు ఇవ్వాలి. దీనివల్ల అవసరమైన సందర్భంలో బ్యాంకు వారిని సులభంగా సంప్రదించగలదు. లాభాలు ఏంటి? మీ డబ్బు ఎవరికి చెందాలనే విషయంలో మీకు పూర్తి స్వేచ్ఛ, స్పష్టత ఉంటాయి. ఖాతాదారుడి మరణానంతరం కుటుంబ సభ్యులు డబ్బులను వెనక్కి తీసుకోవడానికి ఇబ్బంది పడక్కర్లేదు. వారసత్వ గొడవలు, చట్టపరమైన సమస్యలు తగ్గుతాయి. బ్యాంకుల్లో ఎవరూ పట్టించుకోని డబ్బు మొత్తం గణనీయంగా తగ్గే వీలుంది. ఈ కొత్త విధానం కేవలం బ్యాంకు ఖాతాలకే పరిమితం కాదు. త్వరలోనే మ్యూచువల్ ఫండ్లు, demat account లు, ఇన్సూరెన్స్ పాలసీలకు రానుంది. దీనివల్ల ఈ ఖాతాల్లోని సొమ్మును క్లెయిమ్ చేసుకోవడం సులభం అవుతుంది. ఏం చేయాలి? ఈ కొత్త నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత మీ బ్యాంకు ఖాతాలు, లాకర్ల నామినేషన్ వివరాలను ఒకసారి తనిఖీ చేసుకోండి. అవసరమైతే కొత్త పద్ధతి ప్రకారం నామినీలను మార్చుకోండి, లేదా కొత్త సభ్యులను నామినీగా చేర్చండి. బ్యాంకు శాఖకు వెళ్లడం, నెట్ బ్యాంకింగ్, మొబైల్ యాప్ ద్వారా ఈ పనిని సులభంగా చేసుకోవచ్చు. వీలునామా లేని వారు లేని వారు తప్పనిసరిగా నామినేషన్ వివరాలను నమోదు చేయడం మంచిది. ఇది ఇది పెద్ద వెసులుబాటు. కారణం ఏంటంటే బ్యాంకుల్లో ఇవాళకి కూడా మూలుగుతున్నటువంటి డబ్బు అరవై ఏడు వేల కోట్లకు పైగా ఉంది. ఇదంతా కూడా ఎవరిదో తెలియనటువంటి సిచ్యువేషన్. ఎందుకు వచ్చింది ఇది అని అంటే, సపోజ్ ఈ డిపాజిట్లు చేసినటువంటి వాళ్ళు లేదంటే ఖాతాదారులు చనిపోతారు అనుకోండి. చనిపోయిన తర్వాత ఆ అకౌంట్ని క్లోజ్ చేసి అమౌంట్ తీసుకోవడం అనేది చాలా పెద్ద రిస్క్ తోటి కూడుకున్నటువంటి వ్యవహారం. అందుకే ఈ వెసులుబాటు కల్పించారు. సో మారినటువంటి Bank Rules చెక్కుల విషయంలో కానీ లేదంటే నామినీల విషయంలో కానీ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. సో అందుకే మారినటువంటి Bank Rules ఇలా ఉంటాయని చెప్పి మీకు తెలియజేయడం జరిగింది. Thank you.